నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో వైభవంగా వాల్మీకుల కార్తీక మాస వనభోజన సమ్మేళన కార్యక్రమం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక వీవర్స్ కాలనీ గ్రౌండ్ నందు గల గ్లోబల్ ఇండస్ స్కూల్ ఆవరణంలో భారీ సభా ప్రాంగణంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ వాల్మీకి వనభోజన సమితి నాయకులు బంగారు వెంకటేష్, రాఘవన్, కొండయ్య, మల్లయ్య, రామకృష్ణ, కృష్ణమూర్తి, హుసేని, నారాయణ, రంగన్నల ఆధ్వర్యంలో వివిధ పట్టణ, గ్రామీణ వాల్మీకులు పాల్గొని వైభవోపేతంగా నిర్వహించారు. ముందుగా కార్తీక మాసం సందర్భంగా వాల్మీకి మహిళలు కార్తీక మాస వనభోజన సమ్మేళనాన్ని పురస్కరించుకుని ఉసిరి చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం జ్యోతి ప్రజ్వాలన గావించి వాల్మీకులందరూ కలిసి ఊరేగింపుగా ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం భారీ బైక్ ర్యాలీతో వాల్మీకి సర్కిల్ వరకు ర్యాలీ చేసి అక్కడ వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించి సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా వ్యక్తులు మాట్లాడుతూ పవిత్రమైన రామాయణ మహాగ్రంథకర్త ఆదికవి మహర్షి వాల్మీకి మూలపురుషుడిగా అవతరించిన వాల్మీకి కులములో జన్మించడం మన పూర్వజన్మ సుకృతమని కొనియాడారు. వాల్మీకి మహర్షి వారసులుగా వాల్మీకుల సర్వతోముఖాభివృద్ధికి, ఐక్యతకు, సంక్షేమం కోసం కృషి చేస్తున్న వాల్మీకి వనభోజన సమితి వారి ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నందుకు వాల్మీకి కుల బంధువులందరికీ గర్వంగా గర్వకారణంగా ఉందన్నారు. అలాగే అప్పటికి మంత్రి దివంగత బివి మోహన్ రెడ్డి సహాయ సహకారాలతో ఎమ్మిగనూరు నడిబొడ్డున కోట్ల విలువ చేసే స్థలాన్ని వాల్మీకి కుల బంధువుల కళ్యాణ మండపంకు స్థలం కేటాయించడం, మళ్లీ తనయుడు ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి అభయ హామీలతో వాల్మీకి కుల బంధువుల కళ్యాణ మండప నిర్మాణం చేపట్టడానికి మార్గ సుగమం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మునస్వామి, మధుబాబు, తిమ్మారెడ్డి, నామాల శ్రీరాములు, హరి, లక్ష్మణ, రంగస్వామి, జగ్గాపురం ఉరుకుందు, రాజ్ కుమార్ నాయకుడు, గట్టు జయన్న, రంగనాయకుడు, వీరేష్, ఈరన్న, రామన్న, ముక్కన్న, గౌరీనాథ్, తిరుమల నాయుడు, నరసింహులు, యాపిలయ్య తదితరులు పాల్గొన్నారు.
తోనే ఇంత ఎదిగి ఇంత దూరం కూడా ఎదుర్కొంటే వచ్చా. ఆ చదువు కూడా మీరు కూడా బేసిక్ థింగ్. అట్లాగే చదువుతోనే వాడు ఎక్కడికైనా ఎదగలుగుతాడు. మీరు ఆస్తిపాస్తులు ఎన్ని సంపాదించి, ఎస్పెషల్లీ మన జాతి బానిసత్వంకి మానేయకండి పిల్లల్ని. ఏ పేద విద్యార్థి ఉన్నా మీరు మీ ఇక్కడ ఉన్న పెద్దల ద్వారా నాకు అందజేయండి. ఆ పిల్లోనికి ఉచితంగా విద్య చెప్పి ఆ పిల్లోని వ్యక్తిగతంగా వికాసానికి నేను తోడ్పడతానని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తాను.
నా వాల్మీకి సోదరి సోదరులకు నేనంటూ నా సైడ్ నుంచి నేను ఏదైనా చేయగలుగుతాను, చెయ్యాలి అనే ఉద్దేశం నా మీద ఒక బలమైన నా బాధ్యత పెట్టారు. అలాంటి బాధ్యతను కూడా నేను ముందుకు తీసుకెళ్లి చేస్తాను మీ మీ సహాయ సహకారాలతో. రామాయణం రచించిన వాల్మీకులంలో మనం జన్మించాము. అలాంటి రామాయణం రచించిన.
కూడా ఇంత రెండు వందల రూపాయలు కానుకగా ఇవ్వడం జరిగింది. చాలా చప్పట్లు చప్పట్లు కొట్టాయి. చిన్నారులకు చిరు కానుక మన జయరాములు గారు, వాల్మీకి జయరాములు గారు వాళ్ళ చేతుల మీదుగా అందించవలసి.
ఇటు రాండమ్మా.
ఆలారి జయరాములు గారు ఆ చిన్నారుల యొక్క నృత్యాన్ని
లక్ష్మణ పూర్తి పేరు. మాది తిమందోడి గ్రామము. ఇక్కడికి వచ్చి ఇక్కడే మేము సెటిల్ అయినాము. మాది గోత్రం గుజ్జల గోత్రము. నాకు ఇద్దరు కూ ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. పాప పెద్ద పాప బీఫార్మసీ చేస్తుంది. ఇంకో పాప నారాయణ స్కూల్లో సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇంకో పిల్లోడు వచ్చేసి కర్నూలులో ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు.
మనసి లసతు మమ నిత్యం గరుడగమన తవ చరణకమలమిహ మనసి లసతు మమ నిత్యం మనసి లసతు మమ నిత్యం మమ పాకురు దేవ మమ పాపమపాకురు దేవ.
అనేక విధాలుగా సహాయ
ఆయన దాన్ని దాచిపెట్టుకుంటున్నాడు. సో కాబట్టి ఇద్దరు కలిసి యాప్లే గారు అండ్ రాఘవన్ గారు ఇద్దరు డబ్బులతో గంగమ్మ తల్లిని పైకి తీసుకొచ్చారు.
మరి సాయంత్రానికి బోర్ నీళ్ళు అక్కడ బోర్ మోటార్ని దాంట్లో బోర్లో దింపి నీళ్లు పాడించినాము. ఆ దాంతో ఏమైందంటే కొంతమంది దాతలు ఇంకా ముందుకు రావడం జరిగింది.
ఫిబ్రవరి నెలలో మన ఉషాక్క గారు ఒంటరి పోరాటం, మిగతా తోటి కౌన్సిలర్లు దాదాపు పదిహేను మందిని కలుపుకొని చట్టబద్ధంగా, ఎందుకంటే ఇప్పుడు నడిచేవన్నీ కూడా కమ్యూనిటీ హాల్స్ ఒక లీగల్గా ఎక్కడ కూడా కట్టించట్లేదు. ఆ రోజు అక్కగారు కూడా మహిళ మహిళలు వెనుకబడి ఉంటారు అంటున్నారు, కానీ అక్కగారే మనకు ఒక వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి మన స్వాతంత్ర ఉద్యమంలో ఉన్నట్టు మన జాతిలో పుట్టిన అక్క మా వాళ్ళకి ఎందుకు లేదని చెప్పేసి ఆ రోజు పోరాటం చేసి ఆ యొక్క మున్సిపల్ తీర్మానం చేయబట్టే ఈ రోజు మేము ఇంతమంది అక్కడ పోరాటం చేయడానికి లీగల్గా ఒక ఆథరైజేషన్ వచ్చింది, అథెంటికేషన్. అది లేకుంటే జరిగేది కాదు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న సంఘాలు ఎవరు కష్టపడుతున్నారు ఎవరు అనేది గుర్తించడం లేదు. అంటే అమౌంట్ ఉన్న డబ్బు ఉన్న వాళ్ళు ఇవ్వగలుగుతారు, వాళ్ళకి సపోర్ట్గా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో దాన్ని నిలబెట్టుకోగలుగుతాము. కొంతమంది ఇవ్వలేకుండా ఉంటారు, కొంతమంది ఆర్థికంగా. కానీ మేము ముందుండి పని చేసి చేసుకొని సన్మాన కార్యక్రమం ఉంటుంది, వాల్మీకుల వనభోజన కార్యక్రమము. చూడండి మా సంఖ్యాబలం అని చెప్పేసి. కానీ ఇక్కడ వచ్చినాడు ఇందాక ఇంకా ఎక్కువ కలసాలి. ఈరోజు ఎమ్మిగనూరులో ఒక సెంటు స్థలం కొనలేము మనం. ఎమ్మిగనూరు పట్టణం నడిబొడ్డున ఒక సైడు మహిళల జూనియర్ కళాశాల మధ్యలో మనకి ఈరోజు మరి సోప సర్కిల్కి కూత పెట్ట సోప సర్కిల్ అనిపిస్తుంది. ఏ కమ్యూనిటీకి ఈరోజు ఆ స్థలం వాల్యూ తెలియదు. వాళ్ళంతా ఇట్లా కొట్టుకుంటారు స్థలం. ఇప్పుడు ఏందయ్యా వాల్మీకి లేనిది చేసుకోవడం ఏంటని. రెండు వేల నాలుగు సంవత్సరంలో అప్పుడు కీర్తి చేసిన బివి మోహన్ రెడ్డి గారు మన యొక్క అప్పుడు కోసిగి మంత్రాలయం మండలాన్ని కలిసి ఉన్నప్పుడు మనకి ఇచ్చినారు. అప్పుడు ఇచ్చింది ఇరవై రెండు వేల నాలుగు నుంచి మండలంలో జయంతి జరుపుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ స్థలం అట్లా గలీజ్గా అయిపోతుంది. ఎవ్వరు కూడా ఎందుకంటే ఒక వ్యక్తిగా ఎంత పెట్టగలరు, లక్ష పెట్టగలరు, రెండు లక్షలు, ఒక ఐదు లక్షలు పెట్టగలరు. మళ్ళీ సంఘంగా లేదు, అప్పుడు ఉన్న వాళ్ళు పోతున్నారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎవరు పట్టించుకోలేదు. మరి ఈసారి వనభోజనం వచ్చిన తర్వాత చందాలు ఎవరు ఇస్తారో వాళ్ళని తీసుకొని ఒక సంఘంగా మనం చీటీల ద్వారా ఉన్న అమౌంట్తో నా సంఘం ముందు అందరూ కూడా ముందుగా కట్టుకొని ముందుకి అందరినీ బేస్ చేసుకొని ముందుకు పోతున్నాము. మరి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మేము ఎందుకంటే ఇల్లు బేస్ లీగల్ బేస్ ఇప్పుడు మనకి ఆ యొక్క కమ్యూనిటీ హాల్కి దీనితో స్టార్ట్ చేసి మిగతాగా finance based, political based, work based వాళ్ళందరూ కూడా సన్మాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి తప్పకుండా, ఎందుకంటే మేమైతే ఆ కార్యక్రమంలో దాదాపు పోయిన నెల పదిహేడు తారీఖు వాల్మీకి జయంతి జరిగింది. ఆ టయానికి రెండు రోజుల టైం ఉంది ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి. అది చెప్తే ఇక ఒళ్ళులో గుబురు పట్టు పడుస్తుంది. ఎందుకంటే రాత్రి వాళ్ళు కష్టపడినాం మేము, డబ్బు పోయింది, వ్యక్తిగత ఇల్లు అంటే మనకి సొంత ఇల్లు ఉన్నట్టు కులానికి ఒక ఇల్లు చెప్పుకోవడానికి తొలలు తెరుస్తున్నాం మనం, ఎదురు కొట్టుకుంటున్నాం, కానీ లేదు. కానీ ఈ రోజు మనం సాధిస్తున్నాం వాల్మీకి వనభోజన సమితి ఆధ్వర్యంలో. కాబట్టి అది బేసరిగా ఉన్నది. దయచేసి ఎందుకంటే మనకు భోజనాలు కూడా పకడ్బందీ ఏర్పాటు జరిగినాయి. ఎక్కడ అందరు కూడా ప్రతి ఒక్కరు దాదాపు పదహైదు వందల మంది భోజనాలకు సిద్ధంగా అన్ని ఎక్కడ మనం మన సొంత పెళ్లిలో ఎట్లుంటాయో క్వాలిటీగా అన్ని భోజనాలు ఉంటాయి.
నారాజన thank you sir.
Valmiki వనభోజన కమిటీ అంటే ఏ విధంగా అభివృద్ధి చెందిందంటే బీసీల్లో మిగతా కులాల వారికి కూడా సమస్యలు వస్తే ఎమ్మిగనూరులో వాల్మీకి వనభోజన కమిటీ వనభోజన కమిటీ సభ్యులు ఎదిగినారంటే అదంతా మనకెంతో సంతోషదాయకమైనతో మంచి ఉద్దేశంతో సమయాన్ని డబ్బులు కేటాయించి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అటువంటి వారికి మనం వెన్నంటి ఉంటే చాలు. వాల్మీకి కులంలో పుట్టినందుకు మన వాల్మీకి వనభోజన కమిటీ వర్గం వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి మనం ఎన్నుదండు ఎప్పుడు ఉండాలని, ఇలా ఏ వృత్తిలో ఉన్నా ఉన్నా ముఖ్యంగా మనిషికి ఫస్ట్ క్యారెక్టర్ ఉండాలి. ఆ మనిషి సమాజంలో ఒక సేవాభావం కానీ, ఒకరికి సహాయ గుణం కానీ, ఒక మంచి ఆలోచనతో మంచి కార్యక్రమాలు కానీ చేయగలడు.
స్టేజ్ మీద కావాల్సిందిగా కోరు
రెండు దిమ్మెలు యాభై వేల రూపాయలు విలువైనటువంటి రెండు దిమ్మెలైన నిర్మాణం చేయించినాడు వచ్చినాడు అన్న సరస్వతి గారు.
కొంచెం ఫ్రంట్ రండి సార్, కొంచెం sir
మరి వాల్మీకి వారి కార్యక్రమం కూడా టెన్ థౌసండ్ ఇచ్చినాడు
విజిఆర్ కొండ కడివెల్ల శ్రీనివాసులు గారు ఆయనకి తోడుగా ఎల్లవేళలా తోడుగా ఉంటున్న నామాస్తున్న ఈ ఇద్దరు కూడా జయంతి ఇవ్వడం జరిగింది కోరుకుంటున్నాం.
సార్. మా మా ఊరు సొంత ఆలహరి అలా ఇట్లా ఉంది. ఎందుకంటే మొదటి సంఘం ఇన్వాల్వ్ కాలే, రెండు రోజులు
చేసి మీరు మీ
sir ready okay sir
two three years లో మనం ముఖ్యంగా ప్రధాన మూలధనం ఏమంటే మనకి అక్కడ కూడా బోర్డు పెట్టాం.
madam ready
ఐదు లక్షల చీటీలు రెండు, రెండు లక్షల ఒకటి, లక్ష రూపాయలు అవసరమైతే ఫోన్ చేస్తే
ఎమ్మిగనూరులో వాళ్ళ తండ్రి గారు తల్లి గారు ఇక్కడ టీచర్స్గా పనిచేసిన అనుభవం ఉండడం వల్ల మేము ఎమ్మిగనూరులో డాక్టర్గా ప్రాక్టీస్ చేయడాన్ని ఇష్టపడ్డాము. అలాగే ఈ గత మూడు సంవత్సరాలుగా ఎమ్మిగనూరులో ప్రాక్టీస్ స్టార్ట్ చేసి ప్రాక్టీస్లో ఉన్నాము. సో ముందుగా ఈరోజు ఈ వనభోజన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా మన వనభోజన కార్యక్రమ కమిటీ వారందరికీ నేను ముందుగా కృతజ్ఞత చెప్తా ఉన్నాను. ఆ ప్రత్యక్షంగా భాగస్వామి కాకపోయినా పరోక్షంగా వారు చేస్తున్న కృషినంతా గమనిస్తా ఉన్నాను. సో వారు పాపం చాలా రోజులుగా చాలా శ్రమ తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేశారు. సో.
పది నిమిషాలు ఆగండి.
right sir దగ్గర రండి sir ready
గట్టి సపోర్ట్ sir.
sir ready smile sir ready madam please.
Twenty four per seven లెక్క దయచేసి భోజనం
డిస్టర్బెన్స్ లేకుండా సపరేట్ గా.
నీ బిడ్డ ఆకలి ఆకలి.